ఆరోగ్యంగా ఉంటూ ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని జీవనం సాగిస్తూ ఉండగా దేవుడు ఆమెపై చిన్న చూపు చూశాడు. వందల్లో ఒకరికి ఈ వ్యాధి వస్తుందట. అటువంటి వ్యాధి ప్రభావతికి రావడంతో ఒక్కసారిగా కుటుంబం చిన్న భిన్నమైంది. ఎదుగుతున్న పిల్లలు ప్రభావతి మంచాన పాలు కావడంతో పిల్లలు చదువు ఏమవుతుందో అంటూ కన్నీరు పెట్టుకుంటూ మనోవేదన పడుతున్నారు. భర్త ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా ఉద్యోగం చేస్తూ అతనికి యాక్సిడెంట్ కావడంతో కాలుకు గాయం కావడంతో కుటుంబ పోషణ తగ్గిపోయింది. కుటుంబం జరగాలంటే ఆవస్థలు పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల సాయిబాబా నగర్కు చెందిన ప్రభావతి అనే గత 3 సంవత్సరాల నుంచి పక్షపాతంతో బాధపడుతుంది. ఆమెకు ఇద్దరు పిల్లలు సంతానం కాగా ఆమెకు పక్షపాతం రావడంతో కుటుంబం గడవడానికి ఇబ్బంది పడుతుంది. తన భర్తకు కొద్ది నెలల క్రితం యాక్సిడెంట్ కావడంతో మంచాన పడ్డాడు. ఆమె 2 సంవత్సరాల నుంచి సచివాలయం చుట్టూ పింఛను కొరకు తిరుగుతున్న సదరన్ సర్టిఫికెట్ వచ్చింది, కానీ పింఛను మంజూరు కావట్లేదు. కలెక్టర్ గారు నా గోడు విని తన సమస్యను తీర్చుతుందని ఆవేదన వ్యక్తం చేసింది. కాలనీవాసులు ఆమెకు మద్దతు నిలిచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆమెకు పెన్షన్ రావాలని కాలనీవాసులు కోరారు. అదేవిధంగా మనసున్న దాతలు ఎవరైనా కానీ ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
నా పేరు ప్రభావతి. నాకు 4 సంవత్సరాల నుంచి బాగలేదు. కాలు చెయ్యి పనిచేయదు. ఇంట్లోనే ఏదో చిన్నగా పని చేసుకుంటాను. నా పిల్లలు చదువుకుంటున్నారు. ఇన్ని రోజులు
సరే సరే సరేలే.
ఏడ్సాకు, ఏడ్సాకు, ఏడ్సాకు. రాజే, ఏడ్సాకమ్మా.
ఎన్ని రోజులు ప్రైవేట్ స్కూల్లో చదివించినాను పిల్లలు. పిల్లోడు 10th class. ఈ సంవత్సరం డబ్బులు లేక 10th class government స్కూల్లో వదిలిపెట్టినాను. నా భర్త అక్కడికక్కడికి ఆయన కానీ కాలు ఇరిగింది లాక్డౌన్లో. మేము ఏదో ఉన్న దాంట్లో బతుకుతున్నాం, సొంతం ఇల్లు కానీ లేదు.
ఈ జబ్బు
నాకింత ఏదో కొంత పింఛన్ వస్తుందని 2 సంవత్సరాల నుంచి అప్లై చేస్తున్నా కానీ పింఛన్ రావట్లేదు. మీరే దయచేసి ఏదన్నా నాకు సాయం చేయమని కోరుతున్నాను.
ఈ జబ్బు ఎవరికి రాదు.
ఇది
సర్లే సర్లే, చెప్పు చెప్పుమా, చెప్పు.
చెప్పు చెప్పు. ఈ జబ్బు ఏమి మందిలో ఒకరికి వస్తుంది అని మాట్లాడు.
ప్రభావతి, బాధపడు, చెప్పు.
ముందు చెప్పు, వాళ్ళు దయచేస్తారులే, పెద్దలు ఉన్నప్పుడు ఏముంది.
నీ టైం.
ఇది చాలా మందిలో కొంతమందికే వస్తుందంట. ఇట్లా గవర్నమెంట్లో కానీ చూపించుకున్నాను, గవర్నమెంట్ కర్నూలు హాస్పిటల్లో వైద్యం చేపించుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు నంద్యాల నుంచి కర్నూలుకి రెఫర్ చేసినారు.
దీని ఖర్చు కూడా సుమారుగా
కర్నూలు నుంచి మళ్ళీ డాక్టర్ నాగ సురేష్ దగ్గర ప్రైవేట్లో 2-3 సంవత్సరాల నుంచి చూపించుకుంటున్నాను. ఇప్పుడు డబ్బులు లేక అది కానీ చూపించుకోవట్లేదు.
తినడానికి కూడా కష్టమే అది.
పింఛన్కి అప్లై చేసినాము.
పింఛన్కి అప్లై చేసినాము కానీ హాస్పిటల్ వాళ్ళు ఇంతవరకు ఏ ఫోన్ రాలేదు, ఏది రాలేదు.
ఎన్నిసార్లు తిరిగాము? ఎన్నిసార్లు అప్లై చేసినాం?
ఒక్కసారే అన్న చేసింది, ఒక్కసారి చేసినా కానీ వాళ్ళు ఇప్పుడు కాసేపు క్యాన్సిల్ అయిందని చెప్తున్నారు, కాసేపు ఉందని చెప్తున్నారు. తిరిగిన రోజు లేకుండా తిరుగుతున్నాము. సదరం క్యాంపు ఎప్పుడు హాస్పిటల్లో జరుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరిని పోయి అడిగి కనుక్కుంటున్నాము. కానీ ఇంతవరకు మాకు ఏది రెస్పాన్స్ లేదన్న.
నిలబడితే కింద పడతాం.
అసలు నిలబడలేను, ఇంట్లో పని కానీ చేసుకోలేను.
నడవలేని పరిస్థితి.
మా పాపనే చేస్తుంది. ఆ పాప 8th class చదువుతుంది. వాళ్ళు పెడితేనే తినాలి, లేకపోతే లేదు.
ప్రభుత్వం నుంచి పింఛన్ వస్తే కొంచెం బాగుంటుంది మీకు.
ప్రభుత్వం నుంచి ఎంతో కొంత నాకు సాయం చేయమని కోరుతున్నాను.
దీని ఖర్చు కూడా సుమారుగా.
నా పేరు ఈశ్వరమ్మ. ఇక్కడ ప్రభావతి అనే అమ్మాయి టైలరింగ్ చేస్తుంది. ఆ అమ్మాయి పరిస్థితి బాగలేదు. రెండు కాళ్ళు సచ్చు పడిపోయినాయి. ఆమె భర్త గుడికి వచ్చేసి కింద పడి దెబ్బ తగిలి కాలు కూడా ఇరిగింది. అది 2 సంవత్సరాల నుంచి ఆ అబ్బాయి కూడా ఏం పని చేయలేడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రైవేట్ స్కూల్ చదివించుకుంటున్నది. ఆ పిల్లలకు కూడా సోమత లేకుండా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు ఇప్పుడు. ఆ అమ్మాయికి దయచేసి పింఛను, ఏదైనా సాయం ప్రజల నుంచి సాయం అంది.
ఇల్లు కూడా
ఇంటి స్థలము లేదు, ఇల్లు కూడా సొంతం లేదు, రెంట్కుంది. ఒక జాకెట్ కుట్టుకుంటే బతకగలుగుతుంది, లేకుంటే లేదు. అది కూడా కుట్టుకోవాలన్నా కూడా కింద పడిపోతుంది. ఏ టైంలో పడిపోతుందో తెలియదు. ఆ అమ్మాయి పరిస్థితి అయితే ఆ పిల్లలు పెడితే తినాలి, లేకుంటే లేదు. ఆ పిల్లలు కూడా ఉంటే తింటారు, లేకుంటే అట్నే పచ్చలు పోయి గవర్నమెంట్ స్కూల్లోనే మధ్యాహ్నం భోజనం చేస్తారు. పిల్లోడు 10th class. ఆ పాప వచ్చేసి ఎన్నమ్మా Ninth class. ఆ అమ్మాయి బ్రహ్మానంద రెడ్డి స్కూల్లోనే చదువుతున్నది, పోచ బ్రహ్మానంద స్కూల్లోనే, శ్రీశైల స్కూల్లో చదువుతున్నది. ఆ పాప కూడా స్పోర్ట్స్లోనో ఏదన్నా బాగా టాలెంట్ ఉంది అమ్మాయికి. కానీ అతను కూడా మేము డబ్బు పంపిస్తా, 50,000 కడతానమ్మా, మీరు 50,000 కట్టండి అని అంటే కూడా కట్టే స్తోమత లేదు సార్ మాకు అని గవర్నమెంట్ స్కూల్లో వదిలేసుకునేది అమ్మాయి.
డబ్బు కట్టాలన్నా
ఏ దానికి వచ్చినా కానీ వాళ్ళ వదిన ఉంది, ఆమెనే కాపాడుతుంది. హాస్పిటల్లో ఎన్నిసార్లు తిరిగినా కానీ కూడా ఎవరు పట్టించుకోలేదు. సదరం క్యాంపులో పట్టించుకోలేదు, సచివాలయం పోయినా పట్టించుకోలేదు. ఎవరు కూడా నాయకులు పట్టించుకోకుండా అమ్మాయిని వదిలేసినారు. మేము ఎంత చెప్తున్నా కానీ వినకుండా వాళ్ళ పుట్టింటలు సాయం లేదు.
వాళ్ళ పుట్టింటోళ్ళు కూడా సాయం లేదు వాళ్ళకు
ఏదో చెల్లెలు వాళ్ళ హైదరాబాద్ ఉంటే ఆ అమ్మాయిలు టాబ్లెట్లకు పంపిస్తే ఆ అమ్మాయి గడుగుతుంది, లేకుంటే గిన ఆ అమ్మాయి కూడా నడచలేదు.
అసలు.
మనం రీసెంట్ గా కాళ్ళు వణకడ తీసుకొని కింద పడి దెబ్బ తగిలింది.
ఈడ మెట్ల మీద ఉంటే కింద పడింది, అది నిలబడినట్టు.
మెట్ల నుంచి కింద పడి దెబ్బ తగిలింది.
ఎవరన్నా పెద్దలు ఉంటే, దాయాతలు ఉంటే సాయం చేయొచ్చు ఆమెకు.
ఎవరన్నా పెద్దలు ఉంటే సాయం చేసి ఆ అమ్మాయికి దయ తలిసి ఆ అమ్మాయికి సాయం చేయండి.
ఆమె ట్రీట్మెంట్ కూడా ఖర్చు ఎక్కువ ఉంది.
ఆ అమ్మాయికి పింఛను కానీ వచ్చేటట్టు చేయండి.
అమ్మాయికి చాలా పరిస్థితి బాగాలేదు, కాళ్ళు పూర్తిగా లేవు. ఒకటి నిలబడి ఏదన్నా బాత్రూమ్ పోవాలన్నా కూడా కష్టమే, ఆమె ఒక మంచి తోడు ఉండాల్సిందే. అది ఇబ్బందిగా ఉంది చాలా అమ్మాయికి. మేము ఇరుగు పొరుగు వాళ్ళము చూడలేకనే ఈ అమ్మాయికి హెల్పింగ్ చేయాలి. ఇంకా దాతలు ఎవరన్నా పెద్దలు ఉన్నా కానీ ఆమెకు చూసి దగ్గరకు వచ్చి చూసి కూడా ఆమెకు హెల్పింగ్ చేయొచ్చు ఎవరైనా కానీ. ఆమె బాధలు మేమే పక్కింటోళ్ళము చూడలేక ఏదో ఒకటి హెల్పింగ్ కూడా మేము చేస్తూ ఉంటాం. ఆ అమ్మాయి చాలా ఈ రోజు తినడానికి ఉంటదంటే ఉండనే ఉండదు ఆమెకు. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. విషయం.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.